ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
స్వచ్ఛందంగా మంగళవారం పద్నాలుగో తారీఖు నాడు జరిగే సంపూర్ణ బంద్కు ప్రతి ఒక్కరు వ్యాపారస్తులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు, ఆర్టీసీలు స్వచ్ఛందంగా బంద్ చేయాలని నల్గొండ బీసీ సంక్షేమ సంఘం నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నమస్కారం. ఈ నెల ఎనిమిదవ తారీఖు నాడు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ మీద కోర్టులో రెడ్డి జాగృతి వారు పిటిషన్ వేయడం జరిగింది. దానికి చర్చోపచర్చలు జరిగిన తర్వాత దాన్ని నాలుగు వారాల దాకా వాయిదా వేయడం జరిగింది. కారణం ఏముందో తెలియదు, కానీ అగ్ర కులాలు బీసీలకు చేస్తున్న అన్యాయం అనేది ఈ రాష్ట్రం మొత్తం కూడా బీసీ నాయకులు, బీసీ కులాలకు చెందిన వాళ్ళందరూ కూడా దాన్ని అందరూ కూడా ఒక రకమైన చర్చగా తయారైపోయింది తెలంగాణ రాష్ట్రంలో. అదే రకంగా ఈ యొక్క అగ్ర కులాలు ఈ పిటిషన్ వేయడానికి గల కారణం ఏమి, దానికి బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని ఆలోచించకుండా తనకు వస్తున్న నష్టం ఏందో కూడా తెలవకుండా ఉన్నటువంటి పరిస్థితి. దీనికి అనుగుణంగా ఈ యొక్క బీసీ రిజర్వేషన్ని పూర్తిగా అమలు జరపడానికి అన్ని రాజకీయ పార్టీలు అందరూ కూడా దీన్ని మద్దతు ప్రకటించి రేపు పద్నాలుగో తారీఖు, పదమూడో తారీఖు రోడ్డు దిగ్బంధం, పద్నాలుగో తారీఖు తెలంగాణ రాష్ట్ర బంద్కి ఈ ఇచ్చిన పిలుపు, ఆర్ కృష్ణయ్య గారు ఇచ్చిన పిలుపుకి అందరం కూడా బంద్ చేయాల్సిన బాధ్యత ఉన్నది. ఈ యొక్క హక్కును సాధించుకునేంత వరకు కూడా మనం గతంలో తెలంగాణ సాధించడానికి ఏ రకమైనటువంటి ప్రయత్నం చేసినామో ఆ రకంగానే వంట వార్పు, దిగ్బంధాలు అన్నీ కూడా సాధి చేసి ఈ యొక్క మన బీసీకి రావాల్సినటువంటి వాటాని, రిజర్వేషన్ సాధించుకున్న సాధించుకోవాలి. సాధించుకున్న తర్వాత ఎలక్షన్ జరపాలి. అన్నిట్లలో ఈ రిజర్వేషన్ కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా దీనికి మద్దతు తెలుపుతూ జరిగినటువంటి ఇబ్బందులన్నీ కూడా పునరాలోచన చేసి బీసీలకు తగు న్యాయం జరిగేంత వరకు కూడా ఏ దాంట్లో కూడా స్థానం కల్పించకపోతే ఎలక్షన్లు కూడా జరపొద్దు అనేది ఈ యొక్క ఛానల్ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వానికి కూడా నలభై రెండు రిజర్వేషన్ ఏ రకంగా మీరు కామారెడ్డిలో డిక్లేర్ చేసినారో దాన్ని పట్టుకొని మీరు ఈరోజు అమలు చేయాల్సిన బాధ్యత మీపై ఉన్నది. ఎవరు ఏం చేసినా, ఎవరు ఏ కేసులు వేసినా, ఎవరు ఏ పిటిషన్లు వేసినా వాళ్ళందరూ సముదాయించి ఊకించి నలభై రెండు రిజర్వేషన్ నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అమలు జరిపించి ఎలక్షన్లు ముందుకు పోవాలని, అన్ని స్థానాల్లో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ బీసీ వాళ్ళకి దక్కాలని ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం.
మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లకు రాష్ట్ర హైకోర్టు నాలుగు వారాలు స్టే ఇచ్చిన సందర్భంగా మరి జాతీయ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు పెద్దలు పద్నాలుగో తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, మనకు తెలంగాణ అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈనాడు పెద్ద ఎత్తున మంగళవారం పద్నాలుగు నాడు బంద్ పిలుపు పిలవడం జరిగింది. మరి ఆ బంద్లో పెద్ద ఎత్తున, ఎందుకంటే జరిగింది పెద్ద ఎత్తున బీసీలకు కాబట్టి మరి చాలా వరకు యాభై మన సముదాయం మొత్తం, దుకాణ సముదాయాలు మొత్తం కూడా బంద్ చేసి ఎక్కడికక్కడ మొత్తం జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున బంద్ పాటించి మన బీసీ గళాన్ని నిరసన తెలియజేయాల్సిందిగా ప్రతి ఒక్కరు కోరుతా ఉన్నాం. మరి ఇది ముఖ్యంగా ఆయన పిలిపే కాదు, మనకు జరిగిన నష్టాన్ని దృష్టిలో పెట్టుకొని అందరం కూడా ఈ బంద్లో స్వచ్ఛందంగా పాల్గొని బంద్ను విజయవంతం చేసి మన బీసీ వాగ్దాటిని ప్రజలకు తెలియజేయాలి. ముఖ్యంగా ఇతర వర్గాల వారు నలభై రెండు శాతం ఇచ్చిన దాన్ని దృష్టిలో పెట్టుకొని తట్టుకోలేక కోర్టు హైకోర్టుకు వెళ్ళి మరి ఈనాడు స్టే తేవడం చాలా విచారకర విషయం. ఎందుకంటే అగ్రవర్ణాల వారు ఎప్పటికప్పుడు కూడా వాళ్ళకి ఎన్ని ఇచ్చినా కూడా మనం అవకాశాలు ఎన్ని అవకాశాలు ఇచ్చినా వాళ్ళు మనల్ని అణగదొక్కుంటూ ముందరికి వెళ్తూ మనల్ని ఎప్పటికప్పుడు అణగదొక్కుతూ ఇంకా పరిపాలన చేద్దామని చూస్తాము. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో వాళ్ళకి అంత శాతం జనాభా ప్రాతిపదిక లేకున్నా కూడా పది శాతం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ సాధించుకొని ఈనాడు వాళ్ళకి అక్కర్లేని రిజర్వేషన్ అనుభవిస్తుంటే మనకు అవసరమైన రిజర్వేషన్ల కోసం కొట్లాడి సాధించుకొని పార్టీలు మరి కపట నాటకం ఆడుతున్న ఏ రకంగా కానీ వాళ్ళ అవకాశాలు దృష్టిలో పెట్టుకొని పార్టీలు ప్రకటించినా కూడా, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించినా కూడా వాటిని ముందుకు వెళ్ళే విషయంలో మరి నాడు అగ్రవర్ణాల వారు అనేక రకాల అడ్డంకులు ఎదుర్కొంటూ తయారు చేస్తూ అడ్డంకులు తయారు చేస్తూ హైకోర్టు పోవడం చాలా విచారకర విషయం. రాబోయే రోజుల్లో ఇటువంటి వాళ్ళని వెనుక చూడకుండా వాళ్ళని వాళ్ళ ఇటువంటి దుర్మార్గాలను అణిచిపెట్టే విధంగా మనం కూడా పెద్ద ఎత్తున బంధుకు పిలిపించి బంధు విజయవంతం చేసి వాళ్ళకు బుద్ధి వచ్చే విధంగా రాబోయే రోజుల్లో ప్రజల మన విజ్ఞప్తిని కూడా రాష్ట్ర ప్రభుత్వాలు అయితుంది, హైకోర్టులు అవుతుంది, సుప్రీంకోర్టు న్యాయస్థానం అవుతుంది, మన న్యాయమైన కోరికను మన్నించి రాబోయే రోజుల్లో మన డిమాండ్ను పరిశీలించి మనకు అవకాశం ఇచ్చి నలభై రెండు శాతం అమలయ్యే విధంగా చూడాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, అలాగే న్యాయస్థానాలు కూడా మనస్ఫూర్తి విజ్ఞప్తి చేస్తూ ఇవి అలాగే బీసీల పట్ల వ్యతిరేకమైన ధోరణితో ప్రవర్తిస్తే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున నిరసన ఎదుర్కొని అందరూ మేము స్థానిక సంస్థల్లోనే అడుగుతున్నాం, ఇదే మీరు ఇదే విధంగా నిరంకుశ ధోరణి పాటిస్తే రాబోయే రోజుల్లో చట్టసభల్లో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చే వరకు కూడా ప్రతి ఒక్కరు ముందుకు పోరాడి మీ మా బీసీల తడాకా చూపిస్తామని తెలియజేస్తాం.